ఆయన అందరికీ నమస్తే, welcome to my channel. మీరు ఎవరన్నా మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మేము మాట్లాడే దాంట్లో కన్ఫామ్గా సబ్జెక్ట్ ఉంటుంది, ఎందుకంటే పందుల విషయంలో కన్ఫామ్గా సబ్జెక్ట్ ఉంటుంది నేను మాట్లాడే దాంట్లో. మీరు లైక్ చేస్తారని, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. నేను మ్యాటర్లోకి వెళ్దాం. మీరు ప్రతి ఒక్కరూ ఫామ్ పెట్టాలా ఫామ్ పెట్టాలా ఫామ్ పెట్టాలా అని అనుకుని అనుకుంటుంటారు కదా. ఫామ్ పెట్టే ముందర మార్కెటింగ్ ఎక్కడ ఉంది, మార్కెటింగ్ మార్కెటింగ్ ఎక్కడ ఉంది, ఎక్కడ అమ్మడబోతున్నాయి, పిల్లలు ఏం ధర పోతున్నాయి, పెద్దవి ఏం ధర పోతున్నాయి, కటింగ్ మాల్ ఏ ధర పోతున్నాయి, బ్రీడింగ్ పందులు వచ్చేసరికి ఏం ధర పోతున్నాయి, ఇవన్నీ కనుక్కొని మీరు షెడ్ లేదా ఫామ్ రెడీ చేసుకోండి. ఎందుకంటే మనం తర్వాత తెచ్చుకున్న తర్వాత, పిల్లల్ని తెచ్చుకున్న తర్వాత అవి అమ్ముడు పోకుంటే ఎక్కడ అమ్మాలో తెలియదు, ఎక్కడ ట్రాన్స్పోర్ట్ చేయాలో తెలియదు అనమాట మీకు. లైక్ నిజంగా నేను చెప్పడం కరెక్టో కాదో నేను మీ ఊహకే వదిలేస్తున్నది. మీరు పెట్టేటప్పుడు ఫామ్ మార్కెటింగ్ ఎట్లా చేయాలి, మార్కెట్లో పందులు సేల్ అవుతున్నాయా లేవా అని సెర్చ్ చేయండి యూట్యూబ్లో కానీ ఫర్ మరి లేదా మన గూగుల్లో కానీ ఎక్కడెక్కడ మన ఎక్స్పోర్టింగ్ అవుతుంది మీటు మీటు లేదా పందులు అనేది సెర్చ్ చేసి చూడండి. మీకు మీకు కూడా కొంత అవగాహన వస్తుంది వస్తుందని నేను కూడా, మీరు నాకన్నా ముందు మీరు జీనియస్ అసలు నాకు తెలిసి, కాకపోతే నాకన్నా ముందనే సెర్చ్ చేస్తుంటారు మీరు. ఈ పిల్లలు వచ్చేసరికి కొంతమంది ఓ రేటు చెప్తారు, కొంతమంది ఓ రేటు చెప్తారు. ముప్పై ఐదు కిలోల పిల్లలు గల పిల్లలు ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు ఉంటాయి. ముప్పై కేజీ ముప్పై ఐదు కేజీల పిల్లలు. నలభై కేజీలు ఒక రేటు ఉంటాయి, యాభై కేజీలు ఒక రేటు ఉంటాయి. ఇట్లా మన కిలోలు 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 పెరుగుతుంటే డబ్బులు అలా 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 పెరుగుతుంటాయి అన్నమాట. కొనాలనుకుంటే మీకు చెప్తున్నా, ఓన్లీ పిల్లలు ఎందుకు మాట్లాడుతున్నా అంటే అది అందరూ పిల్లలే ఫోన్లు చేసి పిల్లలే అడుగుతున్నారు కాబట్టి నేను కూడా మీకు పిల్లల్నే చెప్తున్నాను అనమాట. అట్లా ఉంటాయి రేట్లు. దీని రేట్లు చూసి బాగా మీరు దాని వెయిట్ ఎట్లా ఉంది, దాని పొజిషన్ ఎట్లా ఉంది అనేది చూసే కొనండి పిల్లల్ని. అలాగే మార్కెటింగ్ ఎక్కడ సేల్ చేయాలో అది కూడా కనుక్కోండి. అది కనుక్కుంటే మీకే బెస్ట్ థింక్ అవుతుంది అది. ఎందుకంటే తర్వాత market అవ్వకపోతే మనం తీసుకెళ్ళి కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. అట్లా ఏం చేయాలో అర్థం కాదు. పెట్టుబడి పెట్టడమే మనం భారీగా పెడతాము, అది తర్వాత సేల్ అవ్వకపోతే తలకాయ నొప్పి ఉంటుంది అనమాట. ఓకేనా గాయస్, నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.